అనంతసాగర్ గ్రామం, కొండాపూర్ మండలము, సంగారెడ్డి జిల్లా. ఈ కనిపించేటటువంటి రోడ్డు అనంతసాగరు, సైదాపూరు, టేక్లపల్లి, వెనకతల గ్రామాలను కలుపుతూ సదాశివపేట వరకు వెళ్తుంది.
ఈ యొక్క రోడ్డును బాగు చేయడం లేదు. నాలుగు సంవత్సరాలుగా ఇదే గుంతలమయంలో ఉంది ఈ రోడ్డు. లేకుంటే మా యొక్క ఘోష అగామగోచరంగా ఉంది ఈ రోడ్డు.
కమ్సే కమ్ అంటే ఇక్కడ పది ఊళ్ళు డిపెండ్ అయి ఉంటాయి దీనికి. కమ్సే కమ్ సాస్పేట నుంచి స్టా- స్టార్ట్ అయితే సిద్ధాపూర్, సిద్ధాపూర్ నుంచి మన రేజింతల్, రేజింతల్ నుంచి మళ్ళీ అనంతసాగర్, అనంతసాగర్ నుంచి మళ్ళీ మన సైదాపూర్, సైదాపూర్ తాండా, చిన్న చిన్న తాండాలు కలిపి టేగులపల్లి, టేగులపల్లి నుంచి ఎనకతల వరకు ఈ రోడ్డు మళ్ళీ మన శంకరపల్లి రోడ్డుకి కనెక్టివిటీ అవుతుంది దీనికి. కానీ ఈ నుంచి అంతవరకు దారుణంగా ఉంది. అయినా బయటికి వెళ్ళాలంటేనే చాలా కష్టంగా మారింది కమ్సే కమ్ ఇది.
ఇబ్బంది అవుతున్నది.
గవర్నమెంటే పట్టించుకోవాలి, ఎవరు పట్టించుకుంటారు?
కనీసం అంబులెన్స్ రానికి గిట్ట దారి చక్కగా లేదు.
మా కనసార్ నుండి హాస్పిటల్ వరకు రోడ్ అసలు చాలా అధ్వానంగా ఉంది, చాలా గుంతలు. మా బండ్లు మొత్తం ఈ రోడ్డు వల్ల, గుంతల వల్ల చాలా ఖరాబ్ అయిపోతున్నాయి. ప్యాసింజర్ కూడా చాలా ఇబ్బంది ఉంది, మాకు ఇబ్బంది ఉంది.
బండి ఖరాబ్ అవుతున్నది. చెప్పిస్తే బాగుంటుంది. పది సంవత్సరాలు, ఎనిమిది పది సంవత్సరాలు ఇదే ఇదే గతి, ఇదే రోడ్.
ఈ రోడ్లు ఆటోలో ప్యాసింజర్ మాకు ఇబ్బంది అవుతుంది. దయ వల్ల మంచిగా ఇంకా మంచిగా గుంతలు గుంత బాగా ఉంది.
మస్తు ఇబ్బంది అవుతుంది, మస్తు బాధపడుతున్నాం ఈ తవ్వకు. మాకు వేరే దారి లేదు.
ఈ రోడ్ల పోవాలంటే రోజు ఒక మైనర్ రిపేరు, లేకపోతే యాక్సిడెంట్లు, ఇద్దరు ముగ్గురు చనిపోయినరు. రోడ్డుకి గుంతలల్లానే మొత్తం మాకు చంపేసేటట్లు ఉన్నారు. ఎందుకంటే రోడ్ల పోతున్నారు, లేడీస్ పోతున్నారు, జెంట్స్ పోతున్నారు. పోతే లేకపోతే ఏ గుంతల పడితే, వాన పడితే మొత్తం గుంతలు, గుంతలకి వెళ్ళి ఆ చేనులలో పడుతున్నారు. చెట్లు ఇరిగిపోయినాయి, అన్నీ ఇరిగిపోయినాయి. ఇరవై ఏళ్ళ సంది మొత్తం దిక్కు లేకుండా ఉన్నది రోడ్డు.